పిఠాపురం నియోజకవర్గ వ్యాప్తంగా క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర ముంపు బాధితులకు నిత్యావసరాలు పంపిణీ, వాడవాడలా రక్తదాన, వైద్య శిబిరాలు.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదినం పురస్కరించుకుని భీమిలి నియోజకవర్గం ఆనందపురం మండలం పలు పంచాయతీల్లో ఆయన జన్మదిన వేడుకలు
ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదినోత్సవ మిన్నంటిన సేవామూర్తి.
జన సైనికులంతా బాధితులకు సహాయ కార్యక్రమాలు చేసే పనిలో నిమగ్నమై ఉన్నారు.
జన సైనికులు, వీర మహిళలు ఘనంగా జరుపుకున్నారు. ఇందులో భాగంగా రక్తదాన శిబిరాలు, ప్రకృతి పర్యావరణ పరిరక్షణ భాగంగా మొక్కలు నాటడం, అదేవిధంగా ప్రజలు మరింత మంచి మంచి కార్యక్రమాలు చేయడానికి సమావేశాలు ఏర్పరిచి ఆనందపురంలోని పార్టీ కార్యాలయం నందు భీమిలి నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ పంచకర్ల నాగసంకీర్తన తదితరులతో పార్టీ నిర్వహించి పలు మాటలు సంఘీక కార్యక్రమాలు వివరించారు.
వారికి ఆహారం, పాలు, పళ్ళు, కొన్ని చోట్ల పడవలు కూడా ఏర్పాటు చేసి ప్రమాదకరంగా ఉన్న కాలనీల నుంచి ప్రజలను తరలిస్తున్నారు. ఈ అర్ధరాత్రి నుంచి ఈ కార్యక్రమం జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారు రాత్రే ఎప్పటికప్పుడు ఈ సమాచారం, వరద సమాచారం తెలుసుకొని ఎక్కడ అవసరమైతే అక్కడ జన సైనికులకు పంపండి, వారికి ఆహారం, మంచినీరు, పాలు అందజేయండి అని చెప్పడం మీదట జన సైనికులంతా నిన్న అర్ధరాత్రి నుంచి ఆ కార్యక్రమాల్లో నిమగ్నమై ఉన్నారు.
20 ఏళ్ల కృషికి ఫలితం దక్కింది. ఆ ఫలితాన్ని మనం ఎలాగే సెలబ్రేట్ చేసుకోవాలంటూ సభాముఖంగా తెలియజేస్తూ
అయితే వరద ప్రభావం లేని ప్రాంతాల్లో మాత్రం ఈ మొక్కలు, వైద్యం వంటి సేవా కార్యక్రమాలతో ఈ రోజున ముందుకెళ్తున్నాం.
పార్టీ కష్టపడి పార్టీని సంఘీక చిత్రాల్లో ఈ విధంగా ప్రజలు చేస్తున్నారని ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు
అన్నదానం, వస్త్రదానం ఎంత గొప్ప దానాలో అంతకు మించి రక్తదానం.
దాన్ని వాళ్ళు ఇక మీద ఏ ఇబ్బంది పడకూడదని ఇక ఒక మంచి సీసీ రోడ్డు వాళ్ళకి మెయిన్ రోడ్డుకి అప్రోచ్ అయ్యేలాగా ఒక చక్కటి సీసీ రోడ్డు ఆల్రెడీ శాంక్షన్ చేయడం జరిగింది. వర్క్ కూడా ఈ రోజు నుంచే స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇమీడియట్లీ ఏ అవకతవకలు లేకుండా మంచి క్వాలిటీ అయిన సీసీ రోడ్డు ఇక్కడ పూర్తి చేసి ప్రజలకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే మన గ్రామ సభలు జరగడంలో కూడా గ్రామ సభల్లో గత ప్రభుత్వంలో ఎప్పుడూ జరగని విధంగా ఈసారి జరగటం జరిగింది. అందులో గ్రామాల్లో ఉన్న అన్ని సమస్యల్ని కూడా ప్రధాన సమస్యలను గ్రామస్తులే ఎంచుకుని ముందు పెట్టడం జరిగింది. దాని అన్నింటిని కూడా అందులోని ఉప ముఖ్యమంత్రి గారి నియోజకవర్గం కాబట్టి అన్ని సీసీ రోడ్లు, డ్రైన్లు, అందులో పెట్టిన అన్ని సమస్యల్ని కూడా ఇమీడియట్లీ దానికి వర్క్ ఆర్డర్స్ తీసుకొచ్చి శాంక్షన్ చేసి ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియపరుస్తున్నాం. ధన్యవాదాలు.
మన ప్రీతమ నేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదినం రోజున ఇక్కడ ఉప్పాడలో ఈ సీసీ రోడ్డు శంకుస్థాపనకు గౌరవనీయులు ఎంపీ గారు శ్రీ ఉదయ్ గారితో కలిసి ఈ కార్యక్రమం పాల్గొనడం చాలా సంతోషం అనిపించింది. ముఖ్యంగా ఈ పుట్టినరోజుని చాలా ప్రత్యేకంగా జరుపుకుంటున్నాం. పవన్ కళ్యాణ్ గారికి సేవా కార్యక్రమాలంటే అమితమైన ప్రేమ. ఆ సేవా కార్యక్రమాల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా క్లీన్ ఆంధ్రప్రదేశ్ గ్రీన్ ఆంధ్రప్రదేశ్ అనే కార్యక్రమాన్ని చేపట్టడంతో పాటు వైద్య శిబిరాలు, నేత్రదాన శిబిరాలు, నేత్ర శిబిరాలు, రక్తదాన శిబిరాలు వంటివి ఏర్పాటు చేశాము. ఇక్కడికి పిఠాపురానికి వచ్చే ముందు ఆయన నాకు ఒక మాట చెప్పారు. అక్కడ శాంక్షన్ అయిన కార్యక్రమాలు, రోడ్డు నిర్మాణాలను ఒక్కటే చెప్పండి అధికారులకి, నాణ్యత ఉండాలనేది చెప్పండి, నాణ్యత విషయంలో రాజీ పడద్దని చెప్పండి అని చెప్పారు. సో అధికారులు కూడా ఈ నాణ్యత విషయంలో రాజీ పడరని మనస్ఫూర్తిగా విశ్వసిస్తూ పిఠాపురంలో ఇటువంటి చాలా ప్రాంతాలు జల దిగ్బంధంలో ఉన్నాయి. మన పిఠాపురంలో కూడా ఈ జగనన్న కాలనీ 3 రోజులుగా జలదిగ్బంధంలో ఉంది. దానికి తోడు ఈ శుద్ధవాగు కూడా పొంగడంతో కాలనీవాసులు బయటికి రావడానికి వెళ్ళటానికి ఆస్కారం లేకుండా పోయింది. నిన్న మేము వచ్చినప్పుడు తినటానికి తిండి, తాగటానికి నీరు కూడా ఇబ్బందిగా ఉందని చెప్పడంతో మాకు ఒక బోటు కావాలి అని అడిగారు. వెంటనే బోటు ఏర్పాటు చేయడంతో పాటు నిన్న రాత్రి ఆహార పదార్థాలను జన సైనికులు అందజేశారు. ఈ విషయాన్ని నాయుడు గారి దృష్టికి కూడా తీసుకెళ్లడంతో నేను వారికి నిత్యావసరాలు ఒకరోజు సరిపడే విధంగా నేను ఏర్పాటు చేస్తానని చెప్పి ఈ రోజున ఆయన నిత్యావసర వస్తువుల్ని కాలనీ వాసులు అందరికీ అందజేయడానికి సిద్ధమయ్యి తొలిగా కొందరికి ఇప్పుడు పంపిణీ చేయడం జరిగింది. ఇటువంటి విపత్కర సమయాల్లో దాతలు ఈ విధంగా ముందుకొచ్చి అవసరమైన వారికి సహాయపడ.